హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ మీకు ఎంతో టేస్టీగా ఉండే కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో అన్ని ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ అవి వాడతాం కదండి. ఇది చాలా హెల్తీ కూడాని, పిల్లలు పెద్దలు అందరూ కూడా తినచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. చల్లచల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకొని తింటే ఈ వేసవిలో హాయిగా ఉంటుందండి. దీని తయారీకి కావాల్సిన పదార్థాలు, ఇది ఎలా తయారు చేయాలి ఏంటన్నది వివరంగా చెప్తాను, వచ్చేయండి. కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్కి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తానండి. ఒక లీటర్ పాలు తీసుకున్నాను. దాంట్లోకి యాభై గ్రాములు కస్టర్డ్ పౌడర్ అండి. యాపిల్ ఒకటి, దానిమ్మకాయ ఒక బౌలు, మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ అండి ఇవి, రెండు అరటిపళ్ళు, ఇలాచీ పౌడర్ కొంచెం, టూటీ ఫ్రూటీ రెండు కలర్స్, అదొక బౌలు ఇదొక బౌలు, షుగర్ ఒక కప్ అండి, గ్రేప్స్ ఒక కప్పు, పచ్చికోవా ఒక కప్పు, వెనీలా ఎసెన్స్. ఇప్పుడు తయారు చేసే విధానం చూపిస్తాను రండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద బాండి పెట్టానండి. ఇప్పుడు పాలు పోసుకుందాం. ఇందులో మొత్తం పాలు కాకుండా కొన్ని పాలు ఉంచుకుందామండి కస్టర్డ్ కలపడానికి. ఇవి బాగా బాయిల్ అయ్యేదాకా మరగపెట్టాలి. ఇప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్ తీసుకొని ఇందులో కొన్ని పాలు ఉంచుకున్నాం కదండి, అవి వేసుకొని ఇది ఉండలు లేకుండా కలుపుకుందాం అండి. కొన్ని కొన్ని చూసుకొని వేసుకుందాం. ఉండలు లేకుండా మొత్తం లిక్విడ్లో ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ పాలు మరుగుతున్నాయి కదండి, ఇప్పుడు ఇందులో షుగర్ వేసేద్దాం ఒక కప్పు. షుగర్ వేసి బాగా కలిపి ఇందులోనే కోవా కూడా వేసేసుకుందాం అండి. వేసి ఒకసారి బాగా కలుపుదాం. ఒక ఐదు నిమిషాలు మరగనిద్దాం. షుగరుని కోవా కూడా ఇందులో కలిసిపోయిందండి. ఇప్పుడు ఇది రెడీ చేసి పెట్టుకున్నాం కదండి కస్టర్డ్ పౌడర్, అది వేసేద్దాం. వేసి కలుపుతూ వేయాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. మొత్తం అంతా మిక్స్ చేసుకుందాం. మంట సిమ్లో పెట్టుకొని ఇది బాగా దగ్గరికి అయ్యేదాకా కొంచెం బాగా కలుపుకోవాలండి, లేకపోతే అడుగు పెట్టేస్తుంది ఇది. షుగరు కోవా అన్నీ కూడా బాగా కలిసి ఇది థిక్ గ్రేవీ వచ్చే వరకు కలుపుకోవాలి.
ఓకే అండి, ఇది అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను. ఆఫ్ చేసి ఇది చల్లారాలండి బాగా. చల్లగా అయ్యాక ఏం చేయాలన్నో చూపిస్తాను. ఓకే అండి, ఇది పూర్తిగా చల్లారిందండి. పూర్తిగా చల్లారాకే మటుకు ఫ్రూట్స్ అన్నీ కలపండి. వేడిగా ఉంటే కలిపితే నీరులా అయిపోతుందండి. ఇది మొత్తం చల్లారిపోయింది. ఇప్పుడు వన్ బై వన్ మొత్తం కట్ చేసిన ఫ్రూట్స్ అన్నీ ఇందులో యాడ్ చేసుకుందాం. ముందుగా ఇలాచీ పౌడర్ వేసేస్తున్నానండి ఇందులో ఫ్లేవర్ కోసం. వెనీలా ఎసెన్స్ ఒక నాలుగు డ్రాప్స్ వేసుకుందాం. బనానా కట్ చేసి చిన్న పీసుల కింద కట్ చేశానండి, అవి కూడా వేసేద్దాం. దానిమ్మ గింజలు, యాపిల్ కూడా ముక్కల్లా కట్ చేశానండి, అవి కూడా వేసేస్తున్నాను. గ్రేప్స్, టూటీ ఫ్రూటీ కూడా వేసేస్తాను. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఓకే అండి, ఇది మొత్తం అన్నీ కలిసిపోయినాయి. ఇప్పుడు ఇది సర్వ్ చేసి చూపిస్తాను మీకు. ఓకే అండి, ఫైనల్గా కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ రెడీ అయిపోయిందండి. దీన్ని నేను ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇందులో ఫ్రూట్స్ అన్నీ వేసాం కదండి, పిల్లలకి ఐస్ క్రీమ్లా అనిపిస్తుంది. ఐస్ క్రీమ్లో ఫ్రూట్స్ వేసి ఇచ్చారేమో అనుకుని తింటారండి. ఈ రకంగా ఫ్రూట్స్ తిన్న పిల్లలకి ఫ్రూట్స్ తినిపించవచ్చు. ఇది చాలా బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకునేవి చల్ల చల్లగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఓకే అండి, మరి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.